నమస్తే, welcome to Prime Health. సంతానలేమి సమస్యలకు కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడానికి మనతో లైవ్లో ఉన్నారు కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ శ్రీ విభా క్లినిక్ నుంచి డాక్టర్ బండా దివ్య గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సమస్యల కోసమైనా, సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
ఎస్, యాక్చువల్గా అంటే ముందుగా అసలు ఈ సంతానలేమి సమస్యలు తీసుకుంటే మహిళల్లో వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి?
First thing, let me introduce. నా పేరు మళ్ళీ డాక్టర్ దివ్య బండ దివ్య.
ఓకే. ఓకే.
నేను విభా క్లినిక్ ఉప్పల్ నుంచి అండి. Consultant gynecologist and obstetrician.
Okay.
And ఆడవాళ్ళలో నార్మల్గా సంతాన సమస్యలు ఎప్పుడు ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి అని అంటే, నార్మల్గా ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండడం ఫస్ట్. ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే గుడ్డు ఎగ్ రిలీజ్ అవ్వడం అన్నది కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో సంతానంగా మోస్ట్గా ఫీమేల్ సైడ్ నుంచి వచ్చేది ఎగ్ రిలీజ్ అవ్వడం కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్ ఒక కారణం కావచ్చు, పీసీఓఎస్ ఒకటి కారణం కావచ్చు, ఫస్ట్ థింగ్ రక్తం తక్కువ ఉండడం కూడా ఒక కారణం కావచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్, బరువు పెరగడం కానీ, బీపీ షుగర్ ఉండడం కానివ్వండి, ఇంకా వేరే అలవాట్లు కానివ్వండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల Infertility లైక్ సంతానం కలగకపోవడం అన్నది, ఏజ్ కూడా ఒకటి, ఏజ్ పెరగడం వల్ల కూడా ఇవన్నీ రీజన్స్ అవ్వచ్చు.
ఓకే, అంటే అసలు ప్రాబ్లం ఉందని ఎలా గుర్తించాలి?
First thing infertility male female రెండుగా మనం విభాగం 50-50 ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో మేల్ ఫీమేల్ ఇద్దరు ఈక్వల్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఈక్వల్ ఫర్ Infertility. సో ఇద్దరు టెస్ట్లకు వెళ్ళాలి. సో ఫస్ట్ తెలియాలి అంటే బేసిక్ టెస్ట్లు లైక్ రక్త పరీక్షలు చేయించుకోవాలి.
ఓకే.
అది కాకుండా రక్త పరీక్షలు కాకుండా ఒక స్కాన్ అన్నది చేసుకోవడం అన్నది కంపల్సరీ. సో రక్త పరీక్షల్లో ఏ రకాలు చేయొచ్చు అని అంటే హార్మోనల్ టెస్ట్ అన్నది చేస్తాము. సో గుడ్డు కౌంట్ ఎంత ఉంది అది మనకు స్కాన్ లో తెలుస్తుంది, ఒక బ్లడ్ టెస్ట్ లో కూడా తెలుస్తుంది.
ఓకే.
బాడీలో హార్మోన్స్ ఎలా ఉన్నాయి అన్నది హార్మోనల్ టెస్ట్ అని ఉంటుంది. సో ఆ సెట్ ఆఫ్ హార్మోన్స్ అనేది మనం పీరియడ్ వచ్చిన తర్వాత, మోస్ట్లీ పీరియడ్ వచ్చిన తర్వాత బ్లడ్ టెస్ట్ చేపిస్తే మనకి ఇంకొంచెం క్లారిటీ అన్నది ఉంటుంది సైకిల్లో.
ఓకే. సంతాన సాఫల్య కేంద్రాన్ని అసలు అంటే ఎన్ని రోజులకి సమస్య ఉందని గుర్తించి ఎలాంటి పరిస్థితుల్లో కరెక్ట్గా సంప్రదించాలంటారు?
వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత 1 ఇయర్ కలిసున్న తర్వాత కూడా వాళ్ళు ట్రై చేస్తున్నా వాళ్ళకి వర్కౌట్ అవ్వట్లేదు, కలగట్లేదు సంతానం అనుకుంటే అప్పుడు వాళ్ళు ఇన్ఫర్టిలిటీకి వెళ్ళాల్సి ఉంటుంది. లేదు 6 మంత్స్ 8 మంత్స్ అంటే వాళ్ళు యాక్చువల్లీ వెయిట్ చేయొచ్చు.
ఓకే.
ఒక 1 ఇయర్ తర్వాత కూడా కలిసిన తర్వాత, వాళ్ళు కలిసి ఉన్న తర్వాత కూడా అవ్వట్లేదు అని అనుకుంటే, వాళ్ళ సైకిల్ పీరియడ్స్ అంతా ఫీమేల్లో నార్మల్ గానే ఉన్నాయి అని అనుకున్నా అవ్వట్లేదు అని అంటే అప్పుడు కన్సల్ట్ అవ్వడం బెటర్.
ఓకే. ఇప్పుడు ఆడవారి గురించి చెప్పారు, అలాగే పురుషుల్లో ఎలాంటి కారణాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి?
పురుషుల్లో కారణాలు మళ్ళీ ఫస్ట్ సిగరెట్ స్మోకింగ్ ఒకటి, వాళ్ళ అలవాట్లు ఒకటి, ఇంకొకటి అంటే స్పర్మ్ కౌంట్ తక్కువ అవ్వడం అంటాము.
ఓకే.
సో స్పర్మ్ కౌంట్ తక్కువ అయ్యేది ఏంటి అంటే ఫస్ట్ ఫ్యాక్టర్ ఏజ్ ఉంటుంది, సెకండ్ ఫ్యాక్టర్ బీపీ, షుగర్ ఉండుండొచ్చు, లేదు అని అంటే వాళ్ళ అలవాట్లు సిగరెట్ స్మోకింగ్, మద్యపానం ఇవి అయ్యుండొచ్చు. సో ఇంకా రీజన్స్ అంటే ఇన్ఫెక్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏమన్నా టాబ్లెట్స్ వాడడం కానీ, డిప్రెషన్స్ మీద ఉండడం కానీ, లేదంటే ఫ్యామిలీ ఇన్హెరిటెన్స్ కానీ, జెనెటిక్స్ కానీ, ఈ రీజన్స్ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు కూడా వాళ్ళల్లో టెస్ట్లు ఎలాంటివి చేయించుకోవాలి అని అంటే బ్లడ్ టెస్ట్లు చేయించుకోవాలి, ఎలా ఉంది ఏంటి అన్నది, షుగర్ పరీక్షలు చేయించుకోవాలి, బీపీ చెకప్ చేయించుకోవాలి, ఇంకా మెయిన్ గా సీమెన్ అనాలిసిస్ అంటాము, ఆ టెస్ట్ అన్నది ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఓకే. ఇప్పుడు సంతానలేమి సమస్యల్లో ముఖ్యంగా మనం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ గురించి అలాగే ఐయుఐ గురించి ఎక్కువగా వింటూ ఉంటాం. ఈ రెండింటిని ఒకసారి అంటే అసలు డిఫరెన్స్ ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఐయుఐ అంటే హస్బెండ్ నుంచి సీమన్ అన్నది తీసి దాన్ని ప్రాసెస్ చేసి ఆమె ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో, వైఫ్ లో ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో మనము ఇంజెక్ట్ చేయడం అన్నది జరుగుతుంది ఐయుఐలో. అంటే సైకిల్ అంతా మనం టాబ్లెట్స్ ఇచ్చి ఎగ్ ఇప్పుడు సైకిల్ 30 డేస్ సైకిల్ ఉంది అని అంటే ఎగ్ నార్మల్ గా డే 14 ఆ టైంలో అన్నది రిలీజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో ఆ టైంలో హస్బెండ్ శాంపుల్ తీసుకొని మనం వైఫ్ గర్భసంచి లోపల ఇంజెక్ట్ చేయడం, ఇంజెక్షన్ ఈ స్పర్మ్ అన్నది ఇంజెక్ట్ చేస్తాం.
ఓకే.
ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటాం. అంటే భార్య నుంచి, వైఫ్ నుంచి మొత్తం ఎగ్ కలెక్ట్ చేస్తాము, హస్బెండ్ నుంచి స్పర్మ్ కలెక్ట్ చేసి వాడిని ల్యాబ్ లో.
డాక్టర్ గారు మళ్ళీ ఈ టాపిక్లోకి వద్దాము. ఒక కాలర్ రెడీగా ఉన్నారు హైదరాబాద్ నుంచి సత్యనారాయణ. సత్యనారాయణ గారు మాట్లాడండి.
హలో.
హలో సత్యనారాయణ గారు చెప్పండి.
మాట్లాడండి డాక్టర్ గారు.
హలో.
చెప్పండి అండి, వినిపిస్తుంది.
హలో.
హలో చెప్పండి.
హలో.
చెప్పండి అండి.
వినపడుతుంది మేడం? Hello
వినిపిస్తుందండి, చెప్పండి.
హలో.
హలో వినిపిస్తుందా?
హలో. హలో.
Hello. Hello.
Okay, IVF గురించి కంక్లూడ్ చేయండి మేడం.
సో ఐవీఎఫ్ లో వైఫ్ నుంచి ఎగ్ తీసుకోవడం, హస్బెండ్ నుంచి స్పర్మ్ కలెక్ట్ చేయడం, రెండు ల్యాబ్ లో మీట్ చేస్తాం. దాన్ని ఎంబ్రియో అంటాము. ఆ ఎంబ్రియో అన్నది మళ్ళీ వైఫ్ లో ఒక డే ఆఫ్ సైకిల్, తన లోపల పొర ఎలా ఉంది ఏంటి, సైకిల్ ని మానిటర్, I mean తన లోపల పొర అన్నది ఎలా చూసుకొని దాన్ని బట్టి మనము ఈ ఎంబ్రియో అన్నది ఇంజెక్ట్ చేస్తాం, లైక్ పెడతాం అన్నమాట. సో తన డే ఆఫ్ సైకిల్ చూసుకొని లోపల యాక్చువల్లీ మనం ఏమున్నా సరే నార్మల్ ప్రెగ్నెన్సీలో ఏమంటే పొర కూడా కరెక్ట్ గా ఉండాలి, అది ఉంటేనే ఎంబ్రియో ఫామ్ అయినా అది డెవలప్ అవుతుంది అనమాట. సో ఐవీఎఫ్ లో ఆ టైం చూసుకొని అది బాగుంది అన్నప్పుడు వైఫ్ లో ఇంజెక్ట్ చేస్తాం, ఎంబ్రియో అన్నది లాడ్జ్ చేస్తాం, దాన్ని ఐవీఎఫ్ అంటాం.
ఓకే. ఇప్పుడు అలాగే మన లైఫ్ స్టైల్ తీసుకున్నా కూడా స్ట్రెస్ కానీ నిద్రలేమి కానీ ఇవన్నీ ఎంతవరకు రీజన్స్ అయి ఉంటాయి?
సో యాక్చువల్లీ ముందు నుంచి లైక్ పూర్వకాలం లైక్ నా లాస్ట్ 10 ఇయర్స్ చూసుకుంటే infertility రేట్ అన్నది పెరగడం అన్నది జరిగింది.
ఓకే.
సో దానికి main reason is fertility lifestyle modification. అది ఎందుకు అని అంటే ఎన్విరాన్మెంట్ కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, ఫుడ్ వల్ల ఫుడ్ పొల్యూషన్ కానివ్వండి. సో మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. అండ్ మన లైఫ్ స్టైల్ లైక్ బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, డీప్లీ ఫ్రైడ్, ఇంట్లో తిన్నా సరే డీప్గా ఫ్రై చేసుకోవడం, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడము, సో హెల్తీ డైట్ అనేది కొంచెం తగ్గడం, టైం నిద్ర ఫస్ట్ మినిమం 6 to 8 hours అనేది స్లీప్ కంపల్సరీ. సో నిద్ర లేకపోవడం, నైట్ షిఫ్ట్స్ ఉండడం, మేల్కి కానివ్వండి ఫీమేల్కి కానీ నైట్ షిఫ్ట్స్ ఉండడం, late marriages, late planning and obesity ఒకటి, బరువు పెరగడం ఒకటి, ఇంకా పీసీఓఎస్ కూడా ఫీమేల్స్లో కామన్ అవ్వడము, మేల్స్లో స్ట్రెస్ ఫ్యాక్టర్ పెరగడము, ఇంకా అలవాట్లు అనేది ఇక్కడ అంటే రెగ్యులర్గా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ ఇంక్రీజ్ అవ్వడం. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ వల్ల కూడా ఫుడ్ టైంకి తీసుకోకపోవడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఎక్కువసేపు సెడెంటరీ లైఫ్ ఉండడం, వాకింగ్ కానీ యాక్టివిటీస్ లేకపోవడము, ఫుడ్ తీసుకున్నా సరే సరిగా తీసుకోకపోవడము, బ్రేక్ఫాస్ట్ మిస్ చేయడము. సో ఇవన్నీ రీజన్స్ దాని వల్ల ఫర్టిలిటీ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది, infertility rate.
Okay. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు టెస్ట్ల కంటే ముందుగా ఆల్రెడీ స్ట్రెస్లో వస్తారు దంపతులు. సో వారికి ముందుగా అసలు ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు మీరు? కౌన్సిలింగ్ ఇంపార్టెన్స్ గురించి ఒకసారి చెప్పండి.
యా, సో ఫస్ట్ థింగ్ ఒకవేళ ఇప్పుడు చాలా మంది లైక్ మ్యారిటల్ లైఫ్ నుంచి కన్సిడర్ చేస్తారు. బేసికలీ మేము తీసుకోవాలన్నా మ్యారేజ్ ఇప్పుడు మ్యారిటల్ లైఫ్ తీసుకొని అది ఎన్ని ఇయర్స్ ఉంది, ఏజ్ ఫ్యాక్టర్ ఏంటి, మిగతా మిగతా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ తీసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మనం ఒకవేళ ట్రీట్మెంట్ వరకు వెళ్ళట్లేదు, ట్రీట్మెంట్ లో కూడా 3 టైప్స్ ఉన్నాయి. మీరు ఆల్రెడీ ఐయుఐ ఐవీఎఫ్ అని వెళ్ళిపోయారు. సో ఐయుఐ ఐవీఎఫ్ కన్నా ముందు ఒకటి టాబ్లెట్ ఓవులేషన్ ఇండక్షన్ అని ఉంటుంది, దానికన్నా ముందు life style. So life style modification మామూలుగా ఫీమేల్కి ఎలా చెప్తాము అని అంటే, if she is working ఉన్న టైంకి తినమని, మార్నింగ్ 9 to 10 లోపల breakfast, afternoon lunch 1 to 2 మధ్యలో, night before 9 or 10 finish చేయడం dinner, and night minimum 6 to 8 hours sleep చేయడం. They have to వాళ్ళు టైం స్పెండ్ చేయడం హస్బెండ్కి మెయిన్గా. So they have to talk, తొందరగా నిద్రపోవడం అన్నది. ఇంకా నార్మల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి సెడెంటరీ లైఫ్ ఉంటుంది. సో అలా ఏమైనా ఉంటే యాక్టివిటీస్ చేయమని చెప్పడం, ఎక్సర్సైజెస్ చేయమని చెప్పడం అన్నది, లేదంటే అట్లీస్ట్ మినిమం వాకింగ్ చేయడం. బరువు ఉన్న వాళ్ళలో ఫస్ట్ బరువు తగ్గమని, ఫీమేల్స్ లో బరువు ఉంది అంటే కంపల్సరీ బరువు తగ్గాలి, మేల్స్ లో కూడా సేమ్. కాకపోతే మీ ఫీమేల్స్ లో మోర్ లైక్ ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది, ఎందుకంటే వాళ్ళలో పీసీఓఎస్ అనేది ఒకటి ఉంటుంది. సో అది రావడం అన్నది జరగడం వల్ల అదొక రిస్క్ ఫ్యాక్టర్ లాగా యాడ్ చేయాల్సి వస్తుంది. మేల్స్ లో అలానే బరువు ఎక్కువ ఉంటే తర్వాత షుగర్ రావడము, బీపీ షూటప్ అవడం. సో స్ట్రెస్ కంట్రోలింగ్ ఎలా అంటే మెడిటేషన్ చెప్పడం, యోగా చెప్పడం, వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోమని చెప్పడం, ఫైబర్ డైట్ ఎక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్ డైట్ తక్కువ ఉండమని చెప్పడం, ఫ్యాట్ కంటెంట్ తక్కువ తీసుకోవడం, ఈ విధంగా కౌన్సిలింగ్ జరుగుతుంది.
ఓకే. జనరల్గా అసలు అందరిలో infertility పట్ల ఉన్న అపోహలంటే ఏమున్నాయంటారు?
అపోహలంటే లైక్ తొందరగా పెళ్ళయింది. సో, ప్లాన్ చేసేసుకోవాలి. కొంతమంది లైక్ 2 ఇయర్స్, 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంకా కావట్లేదు. సో, ఐయూఐకి వెళ్ళిపోదాం, ఐవీఎఫ్‌కి వెళ్ళిపోదాం. సో, ఎవరు లైక్ మేము లైఫ్ స్టైల్ ఫస్ట్ మేము చేంజ్ అయ్యి వస్తాము. లైక్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఎంత చెప్పినా చాలా తక్కువ మంది లైక్ చేసుకోవడం. అందరూ మైండ్‌లో లైక్ ఇంకా వెళ్ళిపోదాం ఫర్టిలిటీ సెంటర్‌కి, ఐయూఐకి, ఐవీఎఫ్‌కి వెళ్ళిపోదాం. వెయిట్ చేయడం ఎందుకు అన్నది జరుగుతుంది. అంటే వాళ్ళ సైడ్ నుంచి కొంచెం ప్రయత్నం అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. సో, ఇంకా భయం, వాళ్ళ భయం ఏంటి అంటే ఒకవేళ కొన్ని కొన్నిసార్లు ఏమీ ఉండదు. లైక్ టెస్ట్‌లన్నీ చేస్తాము. టెస్ట్‌లలో ఏమీ రాదు. సో, వాళ్ళు ఇంకా ఎక్కువ వరీ ఉంటది. మాకేం లేదు అయినా అవ్వట్లేదు. సో, నెక్స్ట్ వెళ్ళిపోవాలా ఐవీఎఫ్‌కి అని. ఇంకా మెయిన్‌గా ఫీమేల్స్‌లో పీసీఓఎస్ ఉంది. సో, నేను కన్సీవ్ అవ్వను పీసీఓఎస్ ఉంది కాబట్టి. సో, ఇంకా ఏం చేయాలి? కన్సీవ్ అవ్వం కదా అని. సో, ముందు నుంచి ఫస్ట్ థింగ్ చాలా మందికి లైక్ ఇప్పుడు ఈ జనరేషన్‌లో లైక్ 15 10th class.
డాక్టర్ గారు మళ్ళీ టాపిక్లోకి వద్దామండి. సింగరాయకొండ నుంచి ఝాన్సీ లైన్లో ఉన్నారు.
Yeah!
ఝాన్సీ గారు మాట్లాడండి.
ఏమండి, మా పాపకి అన్నీ బాగానే ఉన్నాయండి.
ఓకే.
హలో.
చెప్పండండి.
హలో.
చెప్పండి. వినిపిస్తుంది.
పాపకి అన్నీ బాగున్నాయండి.
ఓకే.
మా అల్లుడికి స్పెర్మ్ కౌంట్ 3, 4 ఉన్నాయి. హలో.
ఆ! చెప్పండండి. 3 నుంచి
మా అబ్బాయికి స్పెర్మ్ కౌంట్ 3, 4 అంతే ఉన్నాయి. 1 మిల్లీ లీటర్ తీస్తే.
ఏమున్నాయండి? 3, 4
కౌంటు.
కౌంట్ అంటున్నారా?
హలో.
చెప్పండండి.
3, 4 ఉన్నాయి. అయితే ముందు అమ్మాయి ఎగ్గులు తీసి తర్వాత అబ్బాయి కలుపుతామంటున్నారు, అది కరెక్టేనా?
మళ్ళొకసారి చెప్పరా? అమ్మాయిది ఏమంటున్నారు?
అమ్మాయికి అన్నీ బాగున్నాయి.
ఓకే.
అబ్బాయికి స్పెర్మ్
స్పెర్మ్ కౌంట్ కొంచెం తక్కువుంది అని చెప్తున్నారా?
తక్కువ ఉంది. హలో.
ఆ! చెప్పండండి.
అయితే అమ్మాయి ముందు తీసి తర్వాత అబ్బాయి కలుపుతామంటున్నారు, అది కరెక్టేనా అని అడుగుతున్నా.
ఆ! అవునండి.
హలో.
హలో.
ఆ ప్రాసెస్ కరెక్టేనా అని అడుగుతున్నారండి, కరెక్టేనా?
అమ్మాయి ముందు తీసి అబ్బాయి కలుపుతామంటున్నారు, అది కరెక్టేనా?
ఏంటండి అంటే అమ్మాయిది? సారీ, మళ్ళీ ఒకసారి.
అబ్బాయికి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందంట, అమ్మాయికి ఎలాంటి సమస్య లేదు.
ఓకే.
So Some process చెప్పారు వాళ్ళు, అది కరెక్టేనా అని అడుగుతున్నారు.
okay. okay. అవునండి. ప్రాసెస్ అన్నది అంటే ఇప్పుడు అమ్మాయికి అంతా నార్మల్ ఉంది అంటే అబ్బాయికి కొంచెం ట్రీట్మెంట్ ఇవ్వాలి. కౌంట్ తక్కువ ఉంది అంటే. ట్రీట్మెంట్ ఇచ్చి కొంచెం ఒక 1 to 2 months చూసుకొని మళ్ళీ టెస్ట్ అన్నది రిపీట్ చేస్తాము. సో, అది నార్మల్ ఉంది అంటే ఓకే, బెటర్ ఉంది అని అనుకుంటే then మనం ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు హైదరాబాద్ నుంచి స్వాతి. స్వాతి గారు మాట్లాడండి.
హలో.
చెప్పండండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
లేదు మేడం, ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి ఇంకా pregnancy ఏం లేదు. హెల్త్ ఇష్యూస్ వల్ల, అది ప్రాబ్లం వల్ల రావట్లేదు అంటున్నారు మ్యామ్. వెయిట్ ఎక్కువ ఉన్నాను, దానివల్ల రావట్లేదు మ్యామ్.
ఓకే.
అది ఏదైనా.
సో ఫస్ట్ మీరు ఏజ్ ఎక్కువ ఉన్నది అన్నది కాకుండా మీ సైకిల్స్ రెగ్యులర్ గా ఉన్నాయా లేదో చూసుకోండి. సైకిల్స్ రెగ్యులర్ గానే ఉన్నాయంటే కొన్ని టెస్ట్లు అన్నది చేసుకోవాల్సి వస్తుంది. ఒకటి బ్లడ్ టెస్ట్, మామూలుగా హార్మోనల్ టెస్ట్ అని ఉంటుంది. సో మీ పీరియడ్ రాగానే హార్మోనల్ టెస్ట్ అన్నది ఫస్ట్ థింగ్ డాక్టర్ని అఫ్కోర్స్ కన్సల్ట్ అవ్వండి. సో ఆ హార్మోనల్ టెస్ట్ చేయించుకోండి, ఒకసారి స్కాన్ చేయించుకోండి. మీ గుడ్డు కౌంట్ ఎంత ఉందన్నది ఈ టెస్ట్లలో స్కాన్లలో తెలుస్తుంది. నెక్స్ట్ ఒక ట్యూబ్ టెస్ట్ అనే ఉంటుంది, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి. సో ఈ టెస్ట్లన్నీ చేయించుకోండి. ఇవన్నీ నార్మల్ ఉన్నాయి అని అంటే సో నథింగ్ టు వరీ, మీరు ప్లాన్ చేసుకోవచ్చు న్యాచురల్ గానే. మీ హస్బెండ్ the కూడా స్పర్మ్ కౌంట్ అన్నది నార్మల్ ఉంటే ఇద్దరు ప్లాన్ చేసుకోవచ్చు న్యాచురల్ గానే. 1 year అవ్వకపోతే నార్మల్ గా ట్రై చేయొచ్చండి.
ఓకే డాక్టర్ గారు, అసలు infertility కి లైఫ్ స్టైల్ ఇవి కారణాలు, జనరల్గా వచ్చే కారణాలు కాకుండా జెనెటికల్ రీజన్స్ కూడా ఉంటాయా?
యా, ఉంటాయండి. Infertility కి ఇప్పుడు మాట్లాడుకున్నట్టే కొంచెం కొంతమందికి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది అని అంటే కొన్ని ఫ్యామిలీలో కూడా రన్ అవుతాయి.
ఓకే.
అండ్ చాలా వరకు జెనెటిక్స్ ఎట్లా అంటే మోస్ట్లీ infertility కన్నా కన్సీవ్ అయిన తర్వాత అబార్షన్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. యా, బట్ జెనెటిక్స్ కూడా ఒక రోల్ ప్లే చేస్తుంది, కానీ కొంచెం తక్కువగానే చెప్పొచ్చు.
ఓకే, ఇప్పుడు సక్సెస్ రేట్ గురించి తీసుకుంటే ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుంది?
నార్మల్ గా ఓవరాల్ గా ఇప్పుడు మనకి ఓవులేషన్ ఇండక్షన్, ఐయుఐ, ఐవీఎఫ్ అని డిఫరెంట్ డిఫరెంట్ అన్నది ఉన్నాయి కాబట్టి సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క సక్సెస్ రేట్ అన్నది ఉంటుందండి.
ఓకే.
సో ఇప్పుడు ఎప్పుడైనా ఏజ్ తక్కువ ఉండి లైక్ అన్ని రిపోర్ట్స్ నార్మల్ ఉంటే success rate like 70 to 80% tablets తోనే అయిపోతుందండి. లైక్ మళ్ళీ నెక్స్ట్ ఐయుఐకి, ఐవీఎఫ్ కి అంటే ఐవీఎఫ్ ఓవరాల్ గా సక్సెస్ రేట్ 50 to 60%.
Okay.
And ఐయుఐలో success rate overall గా అంటే 15 to 20%. అది మళ్ళీ పేషెంట్ టు పేషెంట్ ఇప్పుడు మేల్ ఫ్యాక్టర్ ఎంతవరకు, ఇప్పుడు 50-50 కాబట్టి ఎంతవరకు కాంట్రిబ్యూట్ చేస్తుంది అన్నది కూడా ఇంపార్టెంట్.
ఓకే సరే, ఇప్పుడు మల్టిపుల్ సైకిల్స్కి వెళ్ళారు ఇద్దరు, అంటే ఆ స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ వారిని మానసికంగా ఎలా సిద్ధం చేస్తారు?
Okay. First thing mentally strong ఉండాలండి. సో లైక్ ఏదైనా సరే పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి వాళ్ళకైనా. సో ఎక్కువ వరి ఉండి సోషల్ ప్రెషర్ వారి మీద తీసుకుంటున్నారు అని అంటే మనం ఎంత ఈవెన్ నార్మల్ ఉన్నా సరే వాళ్ళకి ఎంత చెప్పినా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. సో మేము ఎలా అంటే we just try to be more positive. అది రిజల్ట్ గురించి ఆలోచించొద్దు మనము.
ఓకే.
సో ఫస్ట్ ఉన్నదానికి ఏం చేయగలుగుతాము, ఏం చేస్తున్నాము. సో ఇక్కడ ట్రీట్మెంట్ ఉన్నది అన్నది ఒక అడ్వాంటేజ్ అని వాళ్ళకి అర్థం కావాలి.
ఓకే.
సో అడ్వాంటేజ్ మనకి ట్రీట్మెంట్ ఉంది కాబట్టి సో బెటర్ గానే ఉంటుంది. అండ్ ఎవ్రీ టైమ్ చాలా వరీలో ఉంటారు వాళ్ళు. సో మల్టిపుల్ కౌన్సిలింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఐవీఎఫ్ కి వెళ్తున్న వాళ్ళకి. మామూలుగా ఓవులేషన్ ఇండక్షన్ ఐయుఐకి పర్లేదు, they will be more positive. ఇవన్నీ దాటుకుని వెళ్ళిన ఐవీఎఫ్ వాళ్ళకి కొంచెం డిఫికల్ట్ గానే ఉంటుంది. We are like same lifestyle modification, stress, work stress ఏమి ఉండకుండా చూసుకోవాలని చెప్తాము. ఇంట్లో మెడిటేషన్, యోగా చేయమని చెప్తాము. వాకింగ్, వాటర్ కంటెంట్ ఇవన్నీ తీసుకోమని చెప్తాము. రెగ్యులర్ గా కపుల్ కౌన్సిలింగ్స్ అన్నది కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ట్రీట్మెంట్కి ముందు తర్వాత ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మల్టీవైటమిన్స్ ట్రీట్మెంట్ కి ముందు సపోజ్ బరువు ఉన్నారనుకోండి తగ్గడము, వర్క్ స్ట్రెస్ తీసేసుకోవడము, ఏమైనా ఉంటుంది ఫీమేల్ నైట్ షిఫ్ట్స్ ఉంటే తగ్గించడం అనేది. And throughout the journey ఎంత హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్నది, డైట్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, వెయిట్ మేనేజ్మెంట్, ఎక్సర్సైజెస్ అవుతున్నాయా లేదా. So throughout before and after ఇవే ఉంటాయి. కానీ ఫీమేల్స్కి ఏంటంటే మామూలుగా ఇంజెక్షన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కొంచెం పెయిన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్స్ వల్ల వెయిట్ గెయిన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. పీరియడ్స్ దాని వల్ల కూడా ఇర్రెగ్యులర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి రెగ్యులర్ గా లైక్ వాకింగ్ అనేది సజెస్ట్ చేస్తాము. వాటర్ అంటే ఫుడ్ మేనేజ్మెంట్ అనేది compulsory every time throughout cycles లో, త్రూ అవుట్ ట్రీట్మెంట్ లో చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఇంజెక్షన్స్ అన్నారు. అంటే ఇప్పుడు మీరు చెప్పిన కారణాలు కాకుండా ఇంకా ఏమన్నా కొంచెం ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ ఉంటుందా? ఉంటే ఏముంటాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో కొంతమంది ఈ ఫీమేల్స్ ఏం చేస్తారంటే పోస్ట్పోన్మెంట్ ఆఫ్ పీరియడ్ కోసం అని చెప్పి టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. వన్స్ ఎనీ టైం ఏదో ఒక్కసారి అంటే పర్లేదు, కానీ కొంతమంది రెగ్యులర్ గా వాడడం వల్ల దాని వల్ల పీరియడ్స్ నార్మల్ ఉన్న వాళ్ళవి ఇర్రెగ్యులర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ అన్నది, కంతులు ఫామ్ అవడము, సిస్ట్ ఫామ్ అవడం అంటాం, అలాంటివి అయ్యే అవకాశం ఉంటాయి. సో అలాంటి అంటే అలా ఏమన్నా ఉంటే మామూలుగా అయితే లైక్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అన్నది జరుగుతుంది. అండ్ ఒక ఇంజెక్షన్స్ వల్ల ఏమిటి అని అంటే మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ మేజర్ గా ఉంటున్నాయి మనకి లైక్ ఎగ్ కౌంట్ ఉన్న దానికన్నా ఎక్కువ అవుతుందంటే ట్రీట్మెంట్ అనేది స్టాప్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా మోస్ట్లీ ఐవీఎఫ్ లో అవుతుంది. ఐయుఐ ఓవులేషన్ ఇండక్షన్ లో అంత ఎఫెక్ట్ ఏం చేయదు.
ఓకే. ఇప్పుడు జనరల్గా మహిళల్లో గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ అని వింటూ ఉంటాము. ఇవి ఎంతవరకు infertility కి కారణం అవుతాయి?
అది ఏ రకమైన ఫైబ్రాయిడ్ అన్న దాన్ని బట్టి ఉంటుందండి. మూడు రకాలు ఉంటాయి, లోపల ఉందా బయట ఉందా అన్నది. బయటివి పెద్దగా ఎఫెక్ట్ చేయవు, కానీ అంటే కన్సీవ్ infertility అది లైక్ కన్సీవ్ అవుతారు కానీ అబార్షన్ రిస్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లోపల ఉండడం అలాంటివి ఏమన్నా జరిగితే infertility అన్నది 20 to 40% contribute చేస్తాయి. సో ఒక్కొక్కసారి ఫైబ్రాయిడ్ వల్ల కూడా ఇర్రెగ్యులర్ అవుతాయి. సో మనకి సైజ్ మ్యాటర్ అవుతుంది, ఎక్కడ ఉందన్నది కూడా మ్యాటర్ అవుతుంది. సో దాని పొజిషన్ బట్టి దాని సైజ్ బట్టి ట్రీట్మెంట్ అనేది డిఫర్ అవుతుంది.
ఓకే. అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే పీసీఓఎస్ అన్నా కూడా ఒకటే అంటారా? లేదు ఇప్పుడు పీసీఓఎస్ కూడా మనం ఎక్కువ వింటూ ఉంటాం, అది ఎంతవరకు ప్రమాదం అంటారు? డేంజరస్గా చూడాలి అసలు పీసీఓఎస్ని?
యాహ్! ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్న దానికి చాలా కారణాలుంటాయి ఫస్ట్. అది ఇప్పుడు మీరన్నట్టు ఫైబ్రాయిడ్స్ కానియ్యండి, కంతి కానియ్యండి, లోపల కంతి కానియ్యండి, ఇంకా హార్మోనల్ ఇంబాలెన్స్ కానియ్యండి. అందులో ఒక కారణము పీసీఓఎస్. సో, పీసీఓఎస్‌లో ఉన్న ప్రతి వారికి ఇర్రెగ్యులర్ ఉంటదని కాదు.
ఓకే.
కానీ ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళు చాలా మందిలో పీసీఓఎస్ ఒక కారణం అవుతుంది. సో, అది మెయిన్‌గా ఇప్పుడు ఎందుకొచ్చింది అంటే బేసికల్లీ మెయిన్‌గా ఫుడ్ వల్ల. వాళ్ళు తినే తిండి ఒకటి అండ్ టైమింగ్స్ ఒకటి, స్క్రీన్ టైమ్ పెరగడం వల్ల, అలానే ఎక్సర్‌సైజెస్, బాడీ యాక్టివిటీ లేకపోవడం వల్ల. ఇది ఇప్పుడు విలేజెస్‌లో కూడా కామన్ అయిపోతుంది. లైక్ అర్బన్‌లో ఎక్స్‌పెక్టెడ్, ఎందుకంటే హైదరాబాద్, I mean like సిటీస్‌లో ఉండే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. టైము, లైఫ్ స్టైల్ అలా ఉంటుంది. ఊర్లలో కూడా వచ్చింది అంటే మెయిన్‌గా ఫుడ్ వల్లనే అండ్ ఇంకా స్లీప్ టైమింగ్స్ కానీ మిగతా లైఫ్ స్టైల్ అన్నది చేంజ్ అవ్వడం వల్ల. ప్రమాదకరం అంటే ఇన్ఫర్టిలిటీని అంత మేజర్ ఇది ఒక రిస్క్ ఫ్యాక్టరే కానీ అసలు పీసీఓఎస్‌లో ఉన్న వాళ్ళలో ఇంకా కాదు అనడానికి అన్నదైతే లేదు.
ఓకే.
కానీ యాహ్! డెఫినైట్‌లీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే పీసీఓఎస్‌లో ట్రీట్మెంట్ అనేది రకరకాలుగా ఉంటుంది. కొంతమందికి జస్ట్ పీసీఓఎస్‌కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తేనే వాళ్ళు నేచురల్‌గానే కన్సీవ్ అయిపోతారు.
ఓకే. అంటే కొంతమంది ఇప్పుడు పిల్లలు వద్దనుకొని ప్రెగ్నెన్సీ పిల్స్ తీసుకుంటూ ఉంటారు. అవి ఎంతవరకు కారణంగా ఉంటాయి?
యాహ్! యాహ్! అదే ఇప్పుడు చెప్పినట్టు హార్మోనల్ పిల్స్ తీసుకోవడం వల్ల కూడా సైకిల్స్ ఇర్రెగ్యులర్ అనేది జరుగుతుంది. సైకిల్స్ ఇర్రెగ్యులర్‌గా ఉన్నాయి అనంటే పాసిబిలిటీ ఫర్టిలిటీ, infertility తర్వాత ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు లేట్ మ్యారేజెస్ కూడా ఎక్కువగా చూస్తున్నాం కదా, ఆలస్యంగా పెళ్లి చేసుకున్నా కూడా దీనికి కారణమై ఉండొచ్చా?
యాహ్! హ్మ్. Yeah! So, with increasing age, age పెరగడం వల్ల ఫీమేల్స్‌లో ఎగ్ రిలీజ్ అవ్వడం, కౌంట్ తగ్గడం జరుగుతుంది. మేల్స్‌లో కూడా స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గడం అనేది జరుగుతుంది. ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ మేల్‌ని తీసుకొని 35 తీసుకుంటే మీకు డెఫినెట్‌లీ కౌంట్ అనేది డ్రాప్ ఉంటుంది. సేమ్ విత్ the females. ఇప్పుడు 25 years females, 35 are 45 females కనుకుంటే ఎగ్ కౌంట్ అనేది తక్కువ అవడం అన్నది కామన్ అండి.
ఓకే. అసలు ఇప్పుడు ప్రెజెంట్ మనం అంటే ఎంతవరకు మీ దగ్గరకు వస్తున్న కేసెస్ని బట్టి మీకు తెలుస్తుంది మార్పు ఎంతవరకు వచ్చింది? అంటే డిలే దీని గుర్తించడంలోనూ అలాగే బయటికి చెప్పుకోవడంలో ఎంతవరకు డిలే చేస్తున్నారు? అలాగే ఫ్యామిలీ సపోర్ట్ గురించి ఒకసారి చెప్పండి.
వైఫ్ అండ్ హస్బెండ్ అనేది ఇంపార్టెంట్ అండి. సోషల్ ప్రెషర్స్ ఎక్కువ అయితున్నాయి. సో, 1 to 2 years ఆలోచించుకోకుండా తర్వాత స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు అప్పుడు వరీ అయిపోతున్నారు. 2 ఇయర్స్ మేము అనుకోలేదు. ఇప్పుడు అనుకుంటున్నా రావట్లేదని ఒక 6 మంత్స్ కన్నది వచ్చేస్తారు. సో, ఒక 1 ఇయర్ అన్నది ట్రై చేయట్లేదు. Family support definitely important. Family అంటే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ మధ్యలో కంపల్సరీ ఒక కమిట్మెంట్, ఒక ఏమంటారు, కంపల్సరీ ఒక ర్యాపో అనేది ఉండాలి. సో, when they both అంటే వాళ్ళిద్దరూ బయట సోషల్ ప్రెషర్, సోషల్ ఫ్యాక్టర్స్‌ని పట్టించుకోకపోతే అక్కడే 80-90% success rate అనే చెప్పాలి. అవ్వట్లేదు అని బయట ప్రెషర్స్ అన్ని తీసుకొని డైరెక్ట్ ఐవీఎఫ్‌కి వెళ్తే ఫెయిల్యూర్ రేట్ ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో, ప్రతి దానికి solution is not IVF. So, step wise వెళ్తే ప్రోటోకాల్స్ కూడా అలానే ఉంటాయి. ఫస్ట్ స్టెప్ వైస్ వెళ్ళడం అనేది కంపల్సరీ. సో, మార్పులు అనంటే యాహ్!
ఇప్పుడు వచ్చే వాళ్ళంతా లైక్ 8 మంత్స్ మ్యారేజ్ వరకు, 9 మంత్స్ వచ్చేసి అవ్వట్లేదు, 1 ఇయర్ వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే థైరాయిడ్ కూడా ఎక్కువ అవుతుంది. సో వేరే వేరే ఫ్యాక్టర్స్ అన్నవి టెస్ట్లు ఏం చేయించుకోరు. సో ఏం టెస్ట్లు లేకుండా ఇన్ని అవుతున్నాయి అని అనుకుని ఎక్కువ లైక్ వరీలో ఉండిపోతారు. So first thing is timely, అంటే లైక్ వచ్చినప్పుడు ప్రాపర్ టెస్ట్లు అన్ని జరిగి రిపోర్ట్స్ అన్ని చూసుకొని then accordingly counselling అనేది జరుగుతుంది.
Okay, thank you doctor. సంతానలేమి సమస్యల గురించి అంటే కారణాలు అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాలర్స్ అడిగిన క్వశ్చన్స్ కూడా మంచి సొల్యూషన్ అందించారు. Thank you very much. ఇది ఇవాల్టి Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.